సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు రావడం జరిగింది. ysr pension పంపిణీకి సంబంధించి కీలక అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. సో మనం ముందుగా చెప్పుకున్నట్లు ఒకటో తారీఖు నుంచి అయితే పెన్షన్ల పంపిణీ ఇవ్వట్లేదు కదా. సో దాన్ని ఒకటో తారీఖు నుంచి అయితే రద్దు చేశారు కదా. అయితే ఎప్పటి నుంచి ఇస్తారు ఏంటి అనేది అయితే చాలామందికి అయితే డౌట్ అయితే ఉంటుంది. సో ఏ రోజు నుంచి ఇవ్వబోతున్నారు ఏంటి అనేది అయితే అఫీషియల్ న్యూస్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో ఇప్పుడే నేనైతే అఫీషియల్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. సో ముందుగా ఒక లైక్ అయితే చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఆర్థిక సంవత్సరం ముగింపు మరియు సెలవుల దృష్ట్యా ఏప్రిల్ నెల పెన్షన్ పంపిణీ మూడవ తేదీ నుంచి ప్రారంభం అవుతుంది. సో ఇది మనకు అఫీషియల్ న్యూస్ అనమాట. ఆర్థిక సంవత్సరం ఎండింగ్ అవుతుంది, అదేవిధంగా సెలవులు కూడా ఉన్నాయన్నమాట. వీటిని దృష్టిలో పెట్టుకొని పెన్షన్ పంపిణీ అనేది ఏప్రిల్ నెలకు సంబంధించి ఒకటో తారీఖు నుంచి కాకుండా మూడో తేదీ నుంచి ప్రారంభం అవుతుందని చెప్పేసి మనకు అఫీషియల్ అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో ఏప్రిల్ మూడో తారీఖు నుంచి ysr pension పంపిణీ డబ్బులు అయితే పంపిణీ చేస్తారు. సో ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి. పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.